Hi, welcome to Aarush eduzone. మరి ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది, ఇక గ్రూప్ టూ సిరీస్ మీద కంటిన్యూస్ వీడియోస్ ఎవరైతే ప్రారంభిద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి కంప్లీట్ అవగాహన ఇచ్చే ఉద్దేశంతో గ్రూప్ టూ గురించి కంప్లీట్ అవగాహన సిరీస్గా మనం వీడియోస్, అదేవిధంగా క్లాసెస్ కూడా చేస్తూ ఉన్నాం. ప్రతిరోజు సాయంత్రం మన గ్రూప్ టూకే కాదు మిగిలిన ఉద్యోగాలకు ఉపయోగపడే విధంగా కరెంట్ అఫైర్స్ క్లాస్ అనేది లైవ్ వస్తుంది మన ఛానల్లో సిక్స్ థర్టీకి, ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి. అదేవిధంగా మధ్యాహ్నం మనకి టూ ఓ క్లాక్కి ఈ యొక్క గ్రూప్ టూ ప్రత్యేకమైనటువంటి ఎండోమెంట్ ప్రత్యేకమైనటువంటి క్లాసెస్ లైవ్స్ ఉంటాయి, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సో మరి ఈ వీడియోలో మనం గ్రూప్ టూ గురించి జీరో నుంచి స్టార్ట్ చేసేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కంప్లీట్ అవగాహన ఇచ్చేటువంటి ఉద్దేశంతో మరి Appsc group two అనేటువంటిది ఎన్ని ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది, అర్హతలు ఏముంటాయి, సిలబస్ ఏముంటుంది, ఒకవేళ సిలబస్ మారుతుందా, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ పోస్టులు అంటే ఏంటి, నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు అంటే ఏంటి, అసలు పోస్టులు ఎన్ని రకాల పోస్టులు అనేటువంటి గ్రూప్ టూకి వస్తాయి అనేటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో డిస్కస్ చేసే ముందు Aarush eduzone long term integrated mentorship batch ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని తెలుసుకోవాలి. మీరు గ్రూప్ టూ సాధించాలన్నటువంటి లక్ష్యం కనుక మీలో ఉన్నట్లయితే మీరు ఈ ప్రోగ్రాంలో జాయిన్ అయితే, ఫర్ ఎగ్జాంపుల్ సమ్ ఎక్స్ అనేటువంటి వ్యక్తి జాయిన్ అయితే ఆ ఎక్స్ యొక్క డీటెయిల్స్ అన్నింటినీ కూడా మేము సేకరించి కలెక్ట్ చేసుకొని అతను ఏ టైంలో ఏం చదువుతగలడు, ఎంత టైం చదవగలడని డీటెయిల్స్ తెలుసుకొని అతనికి అనుగుణంగా ఏ టైంలో ఏం చదవాలో ఒక షెడ్యూల్ ఇచ్చి యాజ్ పర్ that schedule అతనికి అనుగుణమైన టైంలో క్లాసెస్ అందించి, క్లాసెస్ తెలుగు మీడియం మరియు English medium material, complete material Telugu medium English మీడియంలో మేమే ఇచ్చి, అదేవిధంగా ప్రతిరోజు టెస్ట్ కండక్ట్ చేసి టెస్ట్ అయ్యాక ప్రోగ్రెస్ ఇచ్చి, అదేవిధంగా ప్రతి సబ్జెక్ట్కి అబాండెంట్గా బిట్ బ్యాంకులు ఇస్తూ మీ డౌట్స్ని ఎప్పటికప్పుడు క్లారిఫై చేస్తూ ఎనీ టైం మేము అవైలబుల్గా ఉంటూ, స్టాఫ్ కానీ నేను కానీ అవైలబుల్గా ఉంటూ మీతో మాట్లాడుతూ మీ డౌట్స్ని క్లారిఫై చేసే విధంగా ఒక ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ అద్భుతమైన డిజైన్ చేసిన ప్రోగ్రామ్. ముఖ్యంగా ఇంటి దగ్గర కూర్చుని ప్రిపేర్ అయ్యే వాళ్ళు, గృహిణులు, మహిళలకి అద్భుతంగా డిజైన్ చేసినటువంటి ఈ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో ఈ ప్రోగ్రాంలో మీరు జాయిన్ అవ్వాలి అంటే కొత్త బ్యాచ్ ఒక నాలుగు రోజుల్లో స్టార్ట్ అవుతుంది. డిస్క్రిప్షన్లో మరియు కామెంట్లో పిన్ చేసినటువంటి లింక్ ద్వారా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, లేదా ఇక్కడ డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి హాయ్ అని ఒక మెసేజ్ పెట్టండి, నేనే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేసుకుంటాం. ఈ బ్యాచ్కి కేవలం యాభై మందికి మాత్రమే ఛాన్స్ ఉంటుంది, నెలకు ఒక బ్యాచే ఉంటుంది. సో మరి ఇప్పుడు గ్రూప్ టూకి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే group two either re notification or new new notification, లేదా ఈ నోటిఫికేషన్కి సంబంధించిన తీర్పు పెండింగ్లో ఉన్నప్పటికీ కూడా ఒక గ్రూప్ టూ నోటిఫికేషన్ అనేటువంటిది జాబ్ క్యాలెండర్లో వచ్చేటువంటి ఛాన్స్ పక్కా ఉంటుంది. అది ఇవ్వకపోవడం వల్ల ఎంత ఎఫెక్ట్ జరుగుతుందో గత ప్రభుత్వాలకు తెలిసింది, ఈ ప్రభుత్వానికి కూడా తెలుసు. కాబట్టి గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ ఎలాంటి సందేహం పడాల్సిన అవసరం లేదు, గ్రూప్ టూ నోటిఫికేషన్ వచ్చి తీరుతుంది. సో మరి గ్రూప్ టూ నోటిఫికేషన్ ప్రిపేర్ అవ్వాలనుకున్నప్పుడు అసలు ఏ ఉద్యోగాలు ఉంటాయి అంటే నాన్ ఎగ్జిక్యూటివ్ అండ్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు అయితే ఉంటాయి. ఈ రెండింటిని మనకి ఎగ్జిక్యూటివ్ పోస్టులని గ్రూప్ గ్రూప్ వన్లో కలిపేస్తారనేటువంటిది ఉంది. అలా కలపకూడదని ఆశిద్దాం, కలపకుండా ప్రయత్నం చేద్దాం అందరం కలిసి. ఎవరైతే మన తరపున ప్రయత్నం చేస్తారో వాళ్ళందరికీ కూడా మనం అంతా సపోర్ట్ ఇద్దాం. సో మరి ఇక్కడ ఎగ్జిక్యూటివ్ పోస్టులు, నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు అనేటువంటి ఉంటాయండి. మరి ఎగ్జిక్యూటివ్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే ఏంటంటే ఒక క్షేత్ర స్థాయిలో ప్రజలకు ప్రత్యక్షంగా సేవ చేసేటువంటి అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎగ్జిక్యూటివ్ పోస్టులు అంటారు. నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు అంటే ఏంటంటే వాళ్ళు గ్రూప్ టూనే, కాకపోతే ఈ ఈ యొక్క ఎగ్జిక్యూటివ్స్కి సహాయకారులుగా వాళ్ళు ఉంటారనమాట. క్షేత్రస్థాయిలో వర్క్ ఉండదు. అలాంటి వాళ్ళని నా నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు అంటారు. ఈ ఎగ్జిక్యూటివ్ పోస్టులు మనకి ఏముంటాయి? Municipal commissioner, sub registrar, deputy tahsildar, assistant labour officer, అదేవిధంగా assistant registrar in cooperative societies, అదేవిధంగా ఎక్సైజ్ ఎస్ఐ, ఈ ఉద్యోగాలన్నీ కూడా మనకి గ్రూప్ టూ ఎగ్జిక్యూటివ్ పోస్టుల కేటగిరీలోకి వస్తాయి. అదేవిధంగా నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు చూసుకుంటే ఇక మనకి అనేక రకాలైన పోస్టులు మనకి ఏఎస్ఓలు వేరియస్ డిపార్ట్మెంట్లో, జిఏడిలో కానీ, లాలో కానీ, లెజిస్లేచర్లో కానీ, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో కానీ, ఆడిట్ డిపార్ట్మెంట్ లాగా అవన్నీ కూడా జే ఏఎస్ఓలు ఉంటాయి. దాంతోపాటు జూనియర్ అసిస్టెంట్లు ఉంటాయి, junior assistant in assistant commissioners, అదేవిధంగా junior assistant director general of police, అదేవిధంగా మనకి ఇలా వేరియస్ మనకి చూసుకున్నట్లయితే అనేక junior assistants junior assistants in various departments like police డిపార్ట్మెంట్లో కానీ, Sainik department, advocate general department, research ఇన్స్టిట్యూట్స్లో అన్ని డిపార్ట్మెంట్స్లో జూనియర్ అసిస్టెంట్లు కానీ వీళ్ళందరూ కూడా గ్రూప్ టూలో నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాస్ట్ కేటగిరీలోకి వస్తారనమాట. సో ఇవి ఎగ్జిక్యూటివ్ అండ్ నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు. బట్ ఎగ్జిక్యూటివ్ పోస్ట్ అనేటువంటి దానికి క్రేజ్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఆఫీసర్ హోదాలో మనం డైరెక్ట్ విధులు అనేటువంటి నిర్వహించవచ్చు కాబట్టి. సో మరి ఈ ఉద్యోగాలకి వయోపరిమితి అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది అని చూసుకుంటే మరి నలభై రెండు సంవత్సరాలు వయోపరిమితి పెంచుతూ ఇటీవల జీవో వచ్చింది ఓసీ క్యాండిడేట్స్కి. తర్వాత కానీ ఆ నలభై రెండుకి రెండు సంవత్సరాలు కూడా ఇంతకుముందు పెంచారు, కానీ తెలంగాణలో నలభై రెండుకి మరొక నాలుగేళ్లు పెంచారు, నలభై ఆరు ఓసీకి. అలా మనకు కూడా పెంచాలి, పెంచి తీరాలి సార్, ఎందుకంటే రెగ్యులర్ నోటిఫికేషన్లు ఇవ్వట్లా, ఇవ్వకపోయినప్పుడు చాలా అన్యాయం జరుగుతుంది కాబట్టి ఆస్పిరెంట్స్కి ఖచ్చితంగా ఇది పెంచి తీరాలి. పెంచే విధంగా అప్పుడు మనంతా కూడా ప్రయత్నాలు చేద్దాం. ఈ నలభై రెండు సంవత్సరాలు అనుకుందాం ప్రస్తుతానికి ఓసీకి. ఈ నలభై రెండు సంవత్సరాలు ఓసీ అయితే బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ కానీ వీళ్ళందరికీ కూడా మనకి నలభై ఏడు సంవత్సరాలు, ఇంకొక ఐదు సంవత్సరాలు ఉంటుందన్నమాట. దీనికి మరో రెండేళ్ళు నాలుగేళ్ళు పెంచుతారు, అది ఖచ్చితంగా జరిగేటువంటి అంశం. సో అదేవిధంగా మరి పోస్ట్ అన్ని పోస్టులకి అర్హత ఏంటంటే డిగ్రీ, ఒకటి రెండు ఉద్యోగాలకి బీకామ్ చదివి ఉండాలి, కొన్నిటికి ఎకానమీ చదివి ఉండాలి, ఎకనామిక్స్ చదివి ఉండాలి, స్టాటిస్టిక్స్ చదివి ఉండాలని, లా చదివి ఉండాలని ఉన్నటువంటి వంద వంద ఉద్యోగాల్లో ఒకటి రెండు ఉద్యోగాలకి అలా క్వాలిఫికేషన్ ఉంటుంది తప్ప మ్యాక్సిమం అన్ని ఉద్యోగాలకి కూడా సాధారణమైన డిగ్రీ. వయోపరిమితి చూసుకుంటే నలభై రెండు సంవత్సరాలు ఆల్రెడీ చెప్పుకున్నాం. కానీ ఒక యూనిఫామ్ జాబ్ ఎక్సైజ్ ఎస్ఐ అనేటువంటి ఉద్యోగం ఏదైతే ఉందో దానికి మాత్రము మనకి ముప్పై నాలుగు సెంటి సంవత్సరాల వయసు ఉంటుంది. దానికి మాత్రం one sixty five centimetres height ఉండాలి, అమ్మాయిలు నూట యాభై రెండు సెంటీమీటర్ల హైట్ అనేటువంటిది ఉండాలి. ఒక్కటి యూనిఫామ్ జాబ్ కాబట్టి మిగిలిన దానికి మాత్రం ఎలాంటి హైట్లు వెయిట్లు ఏం అవసరం లేదు, ఫిజికల్ టెస్ట్లు ఫిజికల్ టెస్ట్లు ఏమి ఉండవు అనమాట. సో ఇది వయసుకి సంబంధించి మనం చూసుకున్నట్లయితే, అదేవిధంగా ఏజ్కి సంబంధించి కూడా మనం ఆల్రెడీ డిస్కస్ చేయడం జరిగిందనమాట. మరి అసలు Appsc గ్రూప్స్కి కానీ దేనికైనా Appsc రిలేటెడ్ ఉద్యోగానికి ప్రిపేర్ కావాలని అనుకున్నప్పుడు మీరందరూ కూడా ఏం చేయించుకోవాలి, ఓటీఆర్ చేయించుకోవాలి. అంటే O T P R one time registration, one time profile registration అనేటువంటి చేయించుకోవాలి. ముందే చేయించుకున్నట్లయితే తర్వాత నోటిఫికేషన్ పడినప్పుడు ఒక క్లిక్తో మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. అది ముందు చేయండి ఇప్పటి నుంచే. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఫీజు అనేటువంటిది టూ ఫిఫ్టీ రూపీస్ అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా మనకి సిలబస్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది, ఎంపిక విధానం ఏ విధంగా ఉంటుంది అని అంటే మనకి సిలబస్ ఏమైనా మారేటువంటి అవకాశం ఉంటుందా అని చూసుకుంటే సిలబస్ అనేటువంటిది ఎప్పుడు ఎన్ని రకాలుగా సిలబస్లు మార్చినప్పటికీ కూడా మౌ మనకి మనకి ఏదైతే కోర్ సిలబస్ ఉంటుందో అది మారేటువంటి అవకాశం ఉండదు. ఫస్ట్ మనకి ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. మరి Appsc తీసుకొచ్చినటువంటి పాత Appsc తీసుకొచ్చిన సంస్కరణలు అద్భుతమైనది ఏంటంటే ఈ ప్రిలిమినరీ వ్యవస్థ, ప్రిలిమినరీలో సిలబస్ మార్పు అనమాట. అంతకుముందు ప్రిలిమినరీలో ఏది ఉంటుంది యాజ్ it ఈస్గా మెయిన్స్లో కూడా అదే ఉండిద్ది అనమాట. రెండు సార్లు చదవాల్సి వచ్చేది, అదేవిధంగా విపరీతంగా చదవాల్సి వచ్చేది ప్రిలిమినరీ. కానీ ఇప్పుడు ప్రిలిమినరీలో ఐదు ఐదు సబ్జెక్టులను తీసుకొచ్చి ఐదుటికి కూడా ఐదు ముప్పైలు కేటాయించారనమాట. ఇందులో కరెంట్ అఫైర్స్, అదేవిధంగా హిస్టరీ, హిస్టరీ అనేటోడికి జా మనకి ఆల్ త్రీ కైండ్స్ అంటే ఏన్షియంట్, మిడివెల్, మోడర్న్ హిస్టరీ అనేటువంటిది కంప్లీట్గా చదవాల్సి ఉంటుంది. Current affairs national, international, state చదవాల్సి ఉంటుంది. జాగ్రఫీ చూసుకుంటే వరల్డ్ ఇండియా, వరల్డ్ ఇండియా దాంతోపాటుగా మనం ఏదైతే ఏపీ జాగ్రఫీ అనేటువంటిది చదవాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకి నెక్స్ట్ చూసుకున్నట్లయితే సొసైటీ అనేటువంటిది మనకి థర్టీ మార్క్స్ ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే మనకి యాప్టిట్యూడ్ అంటే రీజనింగ్, అర్థమెటిక్ మరొక థర్టీ మార్క్స్ ఉంటుంది అనమాట. ఇవి మనకు ప్రిలిమినరీలో ఉండేటువంటి సిలబస్ అని చెప్పుకోవచ్చు. ఈ సిలబస్ మీద మళ్ళీ ఒక వీడియోలో డీటెయిల్డ్ అనాలిసిస్ అనేటువంటి చేస్తాం అనమాట. ఇక సొసైటీ అనేటువంటిది ఈసారి ఉంటుందా లేదా అనేటువంటిది మాత్రం కన్ఫ్యూజన్ కాబట్టి ఈ చదవండి. దీని లాస్ట్లో సిలబస్ అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చాక చదవండి. ఈ మాత్రం కంపల్సరీగా చదవాల్సిందే కదా, డే సిలబస్ ఎలా మార్చుకున్నప్పటికీ కూడా. ఇక పేపర్ నెక్స్ట్ ఇది క్వాలిఫై అయిన తర్వాత మనకి మెయిన్స్ ఉంటాయి. మెయిన్స్ రెండు ఎగ్జామ్స్. హైయెస్ట్ స్కోరింగ్ పేపర్ ఏంటంటే ఏపీ హిస్టరీ, ఏపీ హిస్టరీ మరియు పాలిటీ, ఇండియన్ పాలిటీ అనేటువంటిది ఒక పేపర్ వన్. ఇది చాలా ఈజీగా ఎక్కువ స్కోర్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో తర్వాత పేపర్ టూ చూసుకుంటే ఇది క్లిష్టమైనటువంటిది అనమాట. ఎకానమీ, అదేవిధంగా science and technology, science and technology అనేటువంటిది మరొక నూట యాభై మార్కులకి మెయిన్స్లో ఉంటుంది. ఇక ఎకానమీలో ఇండియన్ ఎకానమీ, ఏపీ ఎకానమీ కలిపి సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది. సైన్స్ అండ్ టెక్నాలజీలో డే టు డే లైఫ్లో మనకి ఏదైతే సైన్సెస్ మనకి సంబంధించి డి మనకు డిఫెన్స్ టెక్నాలజీ కానీ, స్పేస్ టెక్నాలజీ కానీ, ఇలాంటి వేరియస్ టెక్నాలజీ సంబంధించినటువంటి సిలబస్ అది ఉంటుంది అనమాట. కాబట్టి ఇది ఉంటుందా లేదా, ఇది ఏమైనా మార్పు వస్తుందా అనేటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి దీన్ని మనం పక్కన పెట్టి నోటిఫికేషన్ వచ్చాక చదువుకోవడం బెటర్. ఇప్పుడు నుంచి చదివినా అవుట్డేట్ అవుతూ ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వాలి ఇవి. కాబట్టి ఈ రెండు పక్కన పెట్టేసి మిగిలినంతా కూడా ఈ రోజు నుంచి మనం ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి గ్రూప్ టూ అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. ఎవరైతే ఒక సాధారణ విద్యార్థి, ఒక యావరేజ్ స్టూడెంట్, ఆల్రెడీ వయసు అయిపోయిన థర్టీ ప్లస్ వచ్చేసి మా ఫ్యామిలీలో సెట్ అయిపోయినప్పటికీ కూడా ఇంకా నీకు ఒక లైఫ్లో ఒక ఆప్షన్ మిగిలింది నువ్వు సాధించడానికి, నువ్వు ఎదగడానికి, నీ యొక్క నీది నువ్వేంటని సొసైటీకి ప్రూవ్ చేయడానికి అని ఉంటే కనుక ఏదైనా ఆప్షన్ మిగిలింది అని అంటే కనుక అది గ్రూప్ టూ మాత్రమే ఉంటుంది. కాబట్టి అనవసరమైన రూమర్స్ పక్కన పడేసేయండి. జీరో నుంచి స్టార్ట్ చేయాలనుకుంటే ఈ రోజు నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మరి మాతో ట్రావెల్ చేస్తూ గ్రూప్ టూ కొట్టాలనుకుంటే ఇంటిగ్రేటెడ్ లాంగ్ టర్మ్ మెంటర్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలి. జాయిన్ అవ్వాలనుకుంటే ఇక్కడ ఇచ్చే నెంబర్కి హాయ్ అని మెసేజ్ కానీ, లేదా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లేదా కామెంట్లో పిన్ చేసినటువంటి లింక్ ద్వారా మన వాట్సాప్ గ్రూప్లో కానీ జాయిన్ అవ్వండి. Thank you.